jenasena tdp నాయకులు అత్యవసర భేటీ. తిరుపతిలో పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని డిమాండ్, లేదా లోకల్ నాయకులకు సీట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. నాన్ లోకల్ ysrcp MLA ఆరణి శ్రీనివాసులకి సీట్ ఇవ్వడం వ్యతిరేకంగా సమావేశాలు ఏర్పాట్లవుతున్నాయి. అధినేతలిద్దరూ మా బాధ అర్థం చేసుకోవాలని మనవి చేశారు.
చెప్పు వస్తేనే వస్తానంటాడు కానీ రారు, ఖచ్చితంగా రారు. వచ్చే ప్రసక్తి లేదు. అది ఇప్పుడు మనలో ఇదే ఐక్యత ఉంటేనే, మనలో ఏ ఒక్కరి వీక్ అయినా కూడా మళ్ళీ లేచిపోతాం మళ్ళీ.
ఇది పర్లేదు, అలా ఉండి. అలా మీరు ఓపెన్ ఇప్పుడు సీట్ jenasena ఏమి డిస్కషన్ లో చేయాలన్నా, అభ్యర్థి ఎవరు చేయాలన్నా నేను డాక్టర్ గారు రాజారెడ్డి కొత్త లిస్టు మా దగ్గరే ఉంటుంది.
అది మాత్రం చెప్తున్నాను.
మమ్మల్ని అడిగి చేయాలి, మమ్మల్ని కాదు లోకల్ వస్తే వాడికి ఏం చేయాలి మేము రెడీగా ఉంటాం. కానీ ఇక్కడ మాకు పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇంపార్టెంట్ ఏం చేస్తా, ఈ తిరుపతిలో పుట్టినాం, వీడు పెరిగినాం, ఈడ మనం బలంగా పోకపోతే బయట జనాలు రేపు మనల్ని చెప్తున్నాం కదా. చిత్తూరు వాళ్ళు ఫోన్ చేసి గాజులు చీరలు పంపిస్తే వేసుకొని తిరుపతి అందరూ
చెప్పు. గాజులు గాజులు గాజులు
అవన్నీ వద్దు కానీ
అదే
అవును, అది వాస్తవంగా అదే జరుగుతుంది.
అన్నారన్నా, వాస్తవంగా అన్నారు.
అక్కడ కొట్టలు వేసి వచ్చి పడతాడు.
అందువల్ల మనం పోకూడదు.
సాయంత్రం దాకా చూసి
ఎక్కడెక్కడో కొట్టలు వేసిన వాళ్ళందరూ ఇక్కడ పంపిస్తా ఉంటే ఎక్కడికి
ఈ టీమే కాకుండా ఇంకా మన jenasena చాలా మంది ఉన్నారు, రాలేదు, tdp కూడా రాలేదు. అందరూ పిలవండి, అందరూ కలిసి ఒకే దాటి మీద వెళ్తాము.
అంటే రేపు
మనమంతా కలిసి వెళ్తే ఏ పార్టీ అధ్యక్షుడు కూడా ఏం చేయడు. మనల్ని కాదు చెప్పి కొత్త పిలుచుకొచ్చి చిత్తూరు ఎలక్షన్ చేయలేదు కదా.
క్యాండిడేట్ కూడా రాడు.
రేపు మురళీ చెప్పినట్టు,
క్యాండిడేటే వచ్చి నామినేషన్ చేయడు.
నీవు
రేపు మురళీ చెప్పినట్టు పెద్దప్ప,
క్యాండిడేట్ నామినేషన్ చేయడానికి భయపడతాడు,
రేపు ప్లాన్ చేస్తాం సార్.
రేపు మురళీ చెప్పినట్టు రామ్ తులసి కళ్యాణ మండపం ఏదైనా సరే ఒక పెద్ద కళ్యాణ మండపం తీసుకొని
జనాలతో పెడితే ఎవరైనా భయపడతారు.
ఓకే ఓకే
ఎంత యూనిట్గా ఆటోమేటిక్ క్యాండిడేట్ మారుతారు.
ఓకే.
రేపు
ఇప్పుడు ఈ మీటింగ్ మనం కూర్చున్నామే, దీన్నే రాత్రి కూడా నడిపిస్తారు.
ఈరోజు
పెద్దగా చేస్తారు, దానికే మారుతుంది. ఎందుకంటే ఇంతమంది తలలేడు ఉన్నాక అందరూ ఒక చోట కూర్చున్నాక నిర్ణయం తీసుకోరు, ఈజీగా ఎలక్షన్.
ఆలోచిస్తాడు. మా క్యాండిడేట్ కూడా ఆలోచిస్తాడు.
బా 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 ఒక్క నిమిషం బా, వీడియోలంతా.
ఏ క్యాండిడేట్ ఇచ్చాడో ఆ క్యాండిడేట్ కూడా ఆలోచిస్తాడు.